Praise the Lord. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు పాఠ్యాంశము తట్టుడి మీకు తీయబడును. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీకు నాకు ఏమైనా కావాల్సిన ఎడల మన బంధువులను, మిత్రులను, స్నేహితులను, తల్లినో తండ్రినో అన్ననో తమ్ముడునో చెల్లినో అక్కనో అడుగుతాము. కానీ వారు మనకు ఇస్తారని గ్యారంటీ లేదు. కానీ ప్రభు అయిన క్రీస్తు వారు చెప్పుచున్నారు, నేను తలుపునొద్ద నిలిచుండి ఉన్నాను, ఆ తలుపును మీరు తట్టండి, అప్పుడు మీకు ఇయ్యబడును అని ప్రభు అయిన క్రీస్తు వారు సెలవిచ్చుచున్నారు. నేను తలుపు యొద్ద, నా తలుపు యొద్ద నేను నిలిచి ఉన్నాను కనుక దానిని తట్టండి, మీ కొరకు నేను తీస్తాను. అనగా హృదయం అనే తలుపునొద్ద నేను నిలిచి ఉన్నాను. ఎప్పుడైతే హృదయం అనే తలుపునొద్ద మీరు నాకు ప్రార్థన చేసిన ఎడల, దానిని నా కొరకు తట్టిన ఎడల, నేను ఆ తలుపును తీసి మీకు కావలసినవి సమృద్ధిగా దయచేస్తానని ప్రభు అయిన క్రీస్తు వారు సెలవిచ్చుచున్నారు. మనము తట్టాలి. తట్టాలి అనగా ప్రభువుని ప్రార్థన చేయాలి, ప్రభువు కొరకు మొరపెట్టాలి. ఏమైనా ఇయ్యగలిగినటువంటి దేవుడు, ఏమైనా చేయగలిగినటువంటి దేవుడు యేసుక్రీస్తు మాత్రమే. ప్రతి సమస్యను తీర్చగలిగిన దేవుడు, ప్రతి ఈవిని, ఆశీర్వాదమును, బహుమానమును ఇవ్వగలిగిన దేవుడు యేసుక్రీస్తు మాత్రమే అని నీవు తెలుసుకొని, నీవు ప్రార్థన ద్వారా, నీవు ప్రార్థన గదిలోనికి వెళ్ళి నీవు ప్రార్థన ద్వారా నీవు తట్టినట్లయితే నీ కొరకు తలుపు తెరిచి నీకేది కావాలో ఇచ్చే దేవునిగా ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ విధముగా మనము చేసినట్లయితే మన కొరకు తలుపు తెరసి మనకు కావలసిన అవసరతల అక్కరలు తీర్చే దేవునిగా ఉన్నాడు. ఆమెన్. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇవి రాతపూర్వకమైనవి కావు. ప్రభుని మాటలు ఆత్మపూర్ణమైనవి. ఏవైతే చేస్తాడో అవి చేసి చూపించే దేవుడు, చెప్పే దేవుడు. కాబట్టి రెండంతలుగా నీకు మేలు చేసెదనని నేడు నేను మీకు తెలియపరుచుచున్నాను అని ప్రభు అయిన క్రీస్తు వారు వాగ్దానము చేసి నీకు తెలియపరుచుచున్నారు.
నీకు రెండంతల ఆశీర్వాదము కావాలా? దేవుని యొద్దకు రా. నీ ఆత్మీయ స్థితి రెండంతలుగా ఉండాలా? నీ యొక్క పరిశుద్ధత రెండంతలుగా ఉండాలా? నీవు రెండంతలుగా ఆశీర్వదించబడాలా అని నీవు కోరుకున్నట్లయితే, యేసుక్రీస్తు యొద్దకు వచ్చినట్లయితే సమస్తము నీకు దయచేసే దేవునిగా ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మొదట నా ఆజ్ఞలను అనుసరించాలి. నీతిని న్యాయమును నీవు అనుసరించినట్లయితే ఈ లోకములో నీకు అవసరమైన ప్రతి దానిని కూడా నేను ఇస్తానని ప్రభువైన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు తలుపునొద్ద ఉన్నాడు. ఆ తలుపును మనము తట్టినట్లయితే మన కొరకు ఆ తలుపు తీసి రెండంతలుగా మీకు నేను మేలు చేసేదనని వాగ్దానము చేసి తెలియపరుచుచున్నాడు. కనుక యేసుక్రీస్తు యొద్దకు మనము వెళ్ళాలి. లోక సంబంధముగా ఎన్ని బహుమానములు మనము పొందుకొనినను అవి వ్యర్థమైనవే. దేవుని యొద్ద నుండి నీవు నేను బహుమానము పొందుకోవాలని, అటి బహుమానమును శాశ్వతముగా మనము పొందుకోవాలని మనవి చేస్తున్నాను. కాబట్టి ఈయన మనము అడిగిన దానికంటే, మనకు అక్కరలు ఉన్న వాటికంటే రెండంతలుగా మేలు చేసి మనలను ఆశీర్వదించే దేవునిగా ఉన్నాడు. ఆమెన్. Praise the Lord. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని తలుపు మనము తట్టి ఉన్నాము, మన కొరకు తీసి ఉన్నాడు. కనుక ఆయనను మనము అంగీకరించి ఉన్నాము, మనలను ఆయన అంగీకరించి ఉన్నాడు. రెండంతలుగా మనకు మేలు చేసి ఉన్నాడు. కనుక ప్రభు అయిన క్రీస్తు వారు ఇతడు ఈమె నా మాట విని ఉన్నారు కనుక దిట్టమైన చోట మేకు కొట్టినట్లు నేను వారిని స్థిరపరుస్తానని ప్రభు అయిన క్రీస్తు వారు వాగ్దానము చేసి నీ జీవితంలో ఇప్పుడే నెరవేర్చబోవుచున్నారు. దిట్టమైన చోటు అనగా ప్రభు అయిన క్రీస్తు వారే. ప్రభు అయిన క్రీస్తు వారిలో సమస్తము మనకు దొరుకుతాయి, సమస్త మేలులున్నాయి, సమస్త ఆశీర్వాదములున్నాయి, పరలోక రాజ్యం ఉన్నది. కనుక దిట్టమైన చోటు అనగా ప్రభు అయిన క్రీస్తు వారే. ప్రభు అయిన క్రీస్తు వారిలో మనము అంటుకట్టబడినప్పుడు మనము దేవునిలో స్థిరపరచబడతాము, ఎటు కదల్చబడము. కాబట్టి ప్రభు అయిన క్రీస్తు వారు ఇట్టి వాగ్దానమును మన జీవితంలో నెరవేర్చుటకు దిట్టమైన చోట మేకు కొట్టినట్లు నేను మిమ్ములను స్థిరపరుస్తానని, ఆశీర్వదిస్తానని, విస్తరింపచేస్తానని ప్రభు అయిన క్రీస్తు వారు వాగ్దానము చేసి నెరవేర్చుచున్నారు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ లోకంలో మనము ఎంత సంపాదించినను మనము పరలోక రాజ్యములోనికి వెళ్ళలేకపోతే మనమెంత బాధ అనుభవించాలో ఒక్కసారి మీరు జ్ఞాపకము చేసుకోవాలి. కాబట్టి ప్రభు అయిన క్రీస్తు వారి ఆజ్ఞలను మనము అనుసరించాలి. ఎందుకంటే ఇవి పరలోక రాజ్యమునకు తీసుకుని వెళ్ళేవిగా ఉన్నాయి, కానీ నరకానికి ఏమాత్రము కూడా తీసుకుని వెళ్ళవు దేవుని మాటలు. కాబట్టి మన కొరకు తలుపు తెరిచే దేవునిగా ఉన్నాడు, ఆశీర్వదించే దేవునిగా ఉన్నాడు, రెండంతలుగా మేలు చేసే దేవునిగా ఉన్నాడు. మనలను కదలనీయక దిట్టమైన చోట మేకు కొట్టినట్లుగా తనలో మనలను అంటుకట్టి మనలను స్థిరపరిచే దేవునిగా ఉన్నాడని ప్రభు పేరిట మనవి చేయుచున్నాను. ఆమెన్.